హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి. అండ్ ఎప్పట్లాగానే ఈ రోజు కూడా చాలా స్పెషల్ వీడియోతో వచ్చేసాను. I hope మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా కూడాను ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. యాక్చువల్లీ మీరు అందరు టైటిల్ చూసారు కదా, ఎగ్జాక్ట్లీ నేను దాని గురించి కొన్ని విషయాలు మీతో చెప్పాలి అనుకుంటున్నాను. పార్ట్నర్స్ గురించి, అలాగే ఫిజికల్ రిలేషన్షిప్ గురించి కూడా కొన్ని వర్డ్స్ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా మీ లైఫ్కి యూజ్ అవుతాయని అయితే నేను అనుకుంటున్నాను. అండ్ నెగిటివ్గా అయితే కాదండి, పాజిటివ్గా తీసుకోండి. అంటే ప్రతి ఒక్క వీడియోలో కూడాను మీకు హెల్ప్ఫుల్ అయ్యే విధంగానే కంటెంట్ అనేది ఉంటుంది. అది మనం రిసీవ్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది ఒక మాటలో చెప్పాలంటే. బట్ ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఒక క్లారిటీ వస్తుంది కపుల్ రిలేషన్ పైన కానీ, సో మీకున్న ప్రాబ్లమ్స్ వల్ల కానీ, సంథింగ్ ఏదైనా కానీ. కానీ ఓవరాల్గా చూసుకున్నట్లయితే సో నార్మల్గా కపుల్స్ రిలేషన్స్లో ఏంటంటే కామన్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అంటే, సో వాళ్ళకి ఏంటంటే కొన్ని ఇష్టాలు, ఫీలింగ్స్ అనేవి ఉన్నప్పుడు అవి ఏంటంటే వాళ్ళ పార్ట్నర్ పైన చూపించాలి అనుకున్నా కూడా ఒక్కొక్కసారి పార్ట్నర్ ఒప్పుకోకపోవటం వల్ల కావచ్చు, లేదంటే ఏదన్నా మిస్అండర్స్టాండింగ్ వల్ల కావచ్చు, ఏదన్నా సరే చిన్నపాటి గొడవలు పెట్టుకున్నప్పుడు కావచ్చు, లేదా ఒక ఫిట్నెస్ అనేది లేకపోవటం వల్ల కావచ్చు. సో ఏదైనా కానీ కామన్గా రెగ్యులర్గా కొంతమంది విషయాల్లో ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. బట్ ఇక్కడ ఏంటి అంటే చాలామందికి, అంటే మ్యారీడ్ కపుల్స్ గురించి పర్టికులర్గా మాట్లాడుతున్నాను ఇక్కడ, వాళ్ళకి ఏంటంటే ఏదైనా ఫీలింగ్స్ అనేవి వచ్చినప్పుడు కొంతమంది అంటే I think వాళ్ళకి ఫిజికల్ ఫిట్నెస్ లేకపోవటం వల్ల ఒకటి కావచ్చు, ఇంకొకటి ఏంటంటే పార్ట్నర్ సరిగ్గా సపోర్ట్ చేయకపోవటం వల్ల కావచ్చు, వాళ్ళకి ఏంటంటే ఒక ఫీలింగ్ ఏర్పడిపోతూ ఉంటుంది. సో ఒక నెగిటివ్ ఫీలింగ్ అనేది ఏర్పడిపోతూ ఉంటుంది అనమాట. సో దానివల్ల కొంచెం డిస్టర్బ్ అయిపోవటం కానీ, స్ట్రెస్ తీసుకోవటం కానీ, లోన్లీగా ఫీల్ అవటం కానీ, ఇలాంటివి కొంతమంది విషయాల్లో జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే మీకు ఫీలింగ్ వస్తుంది, I mean వచ్చింది అంటే డెఫినెట్లీ ఆ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోమాకండి. మీకు అంటే నేను పర్టికులర్గా చెప్తున్నాను, మళ్ళీ ఇక్కడ ఒక క్వశ్చన్ రేస్ చేస్తారు, అన్మ్యారీడ్ వాళ్ళు ఏంటి సిచ్యువేషన్ అనేది వాళ్ళకి పక్కన పెట్టేద్దాం కొద్దిసేపు. నేను మ్యారీడ్ కపుల్స్ గురించి మాత్రం డిస్కషన్ చేస్తున్నాను ఇక్కడ. సో మీకు ఏంటంటే I think feelings అనేవి వచ్చినప్పుడు డెఫినెట్లీ వాటిని దాచుకోవటము, I think hide చేసుకోవటము, కంట్రోల్ చేసుకోవటము ఇలాంటివి అస్సలు చేయమాకండి. మీకు మీ పార్ట్నర్ పైన అంత ఇష్టం ఉంది, తనతో మీరు స్పెండ్ చేయాలి అనుకుంటే డెఫినెట్లీ వాళ్ళతో మాట్లాడండి. అంటే నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే ఫోర్స్ చేయొద్దని చెప్తున్నాను. ఎందుకంటే పార్ట్నర్కి ఇష్టం లేకుండా ఫోర్స్ చేయడం అనేది కరెక్ట్ వే అయితే కాదు. సో మీ ఇష్టం ఏదైతే ఉంటుందో సేమ్ అదే ఇష్టం వాళ్ళకి కూడా ఉండాలి. అప్పుడు మాత్రమే అంటే మీరు మేబీ తనకి దగ్గరైనా కూడాను ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. సో ఇష్టం లేకుండా ఫోర్స్ చేయొద్దు. అండ్ ఇష్టం వచ్చేలాగా మీరు బిహేవ్ చేయాలి. మేబీ తనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడాను సో అది మీరు నార్మల్గా మాట్లాడి కూడా చాలా కూల్గా సాల్వ్ చేసేసుకోవచ్చు ప్రాబ్లమ్ని. చాలా అంటే చిన్న ఇష్యూస్ని కూడా పెద్ద సివియర్ ఎక్కువ చేసేసుకుంటారు చాలామంది. బట్ చాలా సింపుల్గా మీరు కొన్ని పాయింట్స్ లాగా ఫాలో అవ్వగలిగితే సో డెఫినెట్లీ చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనమాట మీ పార్ట్నర్తో. అంటే మీ పార్ట్నర్ పైన మీకు ఒక ఫీలింగ్ ఏర్పడినప్పుడు అది కేవలం నేను చెప్పేది ఫిజికల్గా దగ్గర అవ్వాలనే ఒక ఫీలింగ్ మాత్రమే కాదండి, జస్ట్ నార్మల్గా తనకి క్లోజ్ అవ్వాలి, తనకి దగ్గరగా ఉండాలి, దగ్గరగా మాట్లాడాలి, I mean kiss చేసుకోవాలి లేదా హక్ చేసుకోవాలి అని ఒక ఫీలింగ్ వచ్చినా సరే తను ఏమాత్రం కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మీ పార్ట్నర్ తను, సో అంటే బయట వాళ్ళు కాదు కదా మీరు కొంచెం ఆలోచించడానికి. సో మీ పార్ట్నర్ కాబట్టి మీరు టైం తీసుకోవాలి, ఇలా చేయొచ్చా ఇలా చేయకూడదా అని ఆలోచించాల్సిన అవసరం లేదు. సో అది మీ రైట్ అనమాట. ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే మీ పార్ట్నర్ పైన మీకు ఆ హక్కు ఉంది కాబట్టి ఓకే. కాకపోతే ఇక్కడ ఏంటంటే సో పార్ట్నర్ ఇష్ట ప్రకారం ఉంటే బాగుంటుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నార్మల్గా ఫీలింగ్స్ గురించి మాట్లాడుకుంటే చాలామంది ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతున్నాము, సో ఓకే నా పార్ట్నర్కి ఫీలింగ్స్ ఉన్నాయి, నాకు ఉన్నాయి, బట్ అనుకున్నంతసేపు మేము ఫిజికల్గా ఉండలేకపోతున్నాము అని ఒక అన్సాటిస్ఫైడ్ ఫీలింగ్ ఎవరికైనా ఉన్నట్లయితే ఒకటి చెప్తాను. అంటే ఫీలింగ్ వచ్చినప్పుడు కాకుండా నార్మల్గా ఎప్పుడైనా కూడాను మీరు నిద్రపోతున్నప్పుడు, యాక్చువల్లీ నిద్రపోతున్నప్పుడు ఏంటంటే మన బాడీ ఫంక్షనింగ్ బాగా జరుగుతుంది, కొంచెం బాడీ రిలాక్స్ అవుతుంది, చాలా యాక్టివ్ అయిపోతుంది. దాంతోపాటుగా మీకు నిద్రలో ఉన్నప్పుడు ఏంటంటే మన బాడీ ఫంక్షనింగ్ బాగుంటుంది అండ్ బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగా జరుగుతుంది అనమాట. అంటే నార్మల్గా తీసుకున్నాం నిద్రలో ఉన్నప్పుడు ఈ రక్త ప్రసరణ ఏదైతే ఉంటుందో అది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది అనమాట. దానివల్ల మీరు నిద్ర లేచిన తర్వాత, అంటే మీరు పడుకొని లేచిన తర్వాత మీ పార్ట్నర్తో స్పెండ్ చేయగలిగితే, అంటే అప్పుడు మీరు నార్మల్గా యాక్టివ్గా ఉండేదానికన్నా కూడా ఇంకొంచెం ఎక్కువ యాక్టివ్నెస్ ఉంటుందన్నమాట మీలో. సో అప్పుడు మీ పార్ట్నర్తో స్పెండ్ చేసినా కూడాను ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అండ్ మీరు మోర్ దెన్ అంటే ఇంకా కొంచెం ఎక్కువ టైం ఉండటానికి కూడా మీ బాడీ మీకు సపోర్ట్ చేస్తుంది అనమాట. వన్స్ మీరు ట్రై చేసి చూడండి మీ పార్ట్నర్తో, అంటే నార్మల్గా ఉండేదానికన్నా కూడాను. సో మీరు మంచిగా నిద్రపోయి లేచిన తర్వాత ఉన్నట్లయితే మీ రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది అనమాట. మీ ప్రాబ్లమ్స్ కూడా మోస్ట్లీ క్లియర్ అయ్యే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ కొంతమంది చెప్పే ఒకే ఒక ప్రాబ్లం నేను ముందు చెప్పిన విధంగా ఏంటంటే పార్ట్నర్ నాకు సపోర్ట్ చేయట్లేదు అనుకుంటూ ఉంటారు. ఒకటే ఆలోచించండి, పార్ట్నర్ ఎప్పుడు కూడా ఎందుకు సపోర్ట్ చేయరు? మీ మీద అంతా ప్రేమ ఉంటే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. ఒకటి మీరు అంటే ఇష్టం లేకపోవటం వల్ల కావచ్చు, లేదా తనకు అసలు ఓన్గా ఫీలింగ్స్ రాకపోవటం వల్ల కావచ్చు, లేదా హెల్త్ ఇష్యూస్ వల్ల కావచ్చు, లేదా స్ట్రెస్ వల్ల కావచ్చు, లేదా ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల కావచ్చు. ఎప్పుడైనా కానీ ఇలా ఏదో ఒక రీజన్ ఉంటేనే ఎప్పుడైనా మీ పార్ట్నర్ నో చెప్తారు. కానీ ఎగ్జాక్ట్లీ నార్మల్గా తీసుకున్నట్లయితే వద్దు నో అని ఇట్లాంటివి చెప్పరు అనమాట. బట్ మీకు చెప్తున్నారు అంటే ఫస్ట్ ప్రాబ్లం ఎక్కడ ఉంది అనేది ఫస్ట్ ఆలోచించండి. ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు నో అంటున్నారు అనేది క్లియర్గా తెలుసుకోండి. సో I think ఏదన్నా తను డిస్టర్బ్గా ఫీల్ అవుతున్నట్లయితే వన్స్ కూర్చొని మాట్లాడండి. సో నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, నార్మల్గా కూల్గా మీ పార్ట్నర్తో మీ లవ్ని అప్పుడప్పుడు ఎక్స్ప్రెస్ చేస్తూ ఉండండి అని చెప్తూ ఉంటాను. డెఫినెట్లీ ఎందుకు అంటే పార్ట్నర్కి కూడా తెలియాలి కదా తనని మీరు ఎంత ఇష్టపడుతున్నారు అండ్ అనేది వాళ్ళకి ఒక క్లారిటీ రావాలి కాబట్టి. అండ్ అప్పుడప్పుడు మీరు గుర్తు చేస్తూ ఉండండి. యాక్చువల్లీ గుర్తు చేయాల్సిన అవసరం లేదు, మీ లవ్ ఎఫెక్షన్ ఏదైతే ఉంటుందో అది మీ పనుల్లో తెలిసిపోతూ ఉంటుంది, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. బట్ కానీ కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ వల్ల మేబీ అది మీకు కుదరకపోయినా సరే ఎప్పుడైనా అంటే ఫ్రీ టైం అనేది ఉంటుంది కాబట్టి కొంచెం టైం అనేది మీ పార్ట్నర్కి కేటాయించి సో తనతో మాట్లాడండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే అడగండి. అండ్ ఇంకేదైనా ఉన్నా కూడా వాళ్ళు, ఎందుకంటే నార్మల్గా కూల్గా మాట్లాడటం వల్ల వాళ్ళకి ఏదైనా ఉన్న మనసులో చెప్పాలి అనే థాట్ వస్తుంది అనమాట. సో ఓకే తనకి నేను షేర్ చేయాలి అనిపిస్తుంది. సో ఆ కంఫర్ట్ జోన్ మీరు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అక్కడ ఇవ్వకపోతే సో తన మనసులో ఏం ప్రాబ్లం ఉంది అనేది క్లియర్గా మీకు తెలియదు. సో ఇక్కడ ఏంటంటే అప్పుడప్పుడు మీ లవ్ని కూడా మంచిగా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉండండి, తన మూడ్ చేంజ్ అవ్వడానికి మంచిగా మాట్లాడండి, ఏదైనా చిన్న చిన్న గిఫ్ట్స్ ఇస్తూ ఉండండి. సో అప్పుడప్పుడు బయటకు తీసుకెళ్తూ ఉండండి, తనకు కొంచెం చేంజ్గా ఉంటుంది. అంటే ఇవన్నీ ఎందుకు అంటే మీ పార్ట్నర్ మీకు సపోర్ట్ చేయట్లేదు కాబట్టి సో అది కొంచెం ఏదైతే అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుందో దాంట్లో నుంచి బయటకు తీసుకురావడానికి ఇవన్నీ మీకు హెల్ప్ అవుతాయి అన్నమాట. ఇవన్నీ కొన్ని పాయింట్స్ ఎందుకు అంటే ఎప్పుడు కూడాను రిలేషన్స్లో ఎప్పుడు ఏదో ఒక డిస్టర్బెన్సెస్ కొంతమంది లైఫ్లో క్రియేట్ అవుతూనే ఉంటుంది. బట్ మోస్ట్లీ ఒక రీజన్ ఇది కూడా అవుతుంది అనమాట. అంటే ఫిజికల్గా దగ్గర ఉండలేకపోతున్నాము, దానివల్ల కూడా కొన్ని డిస్టర్బెన్సెస్ రిలేషన్స్లో స్టార్ట్ అవుతూ ఉంటాయి కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే ఎంత ఇబ్బందికరంగా ఉన్న లైఫ్, ఎంత డిస్టర్బెన్స్ వచ్చినా, ఎంత గొడవలు వచ్చినా, ఎంత డిస్టెన్స్ పెరిగినా కూడా ఖచ్చితంగా ఫిజికల్ రిలేషన్లో చాలా స్ట్రాంగ్గా ఉండాలి అనమాట. సో అంటే ఎంత అంటే అలాంటివన్నీ కూడాను ఇలా దగ్గర అవటం వల్ల మీకు అవి మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటాయన్నమాట. సో అంటే చాలామంది పార్ట్నర్స్ని కూడా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఎంత గొడవ పెట్టుకున్నా కూడా మళ్ళీ కొద్దిసేపట్లోనే నార్మల్ అయిపోతూ ఉంటారనమాట. యాక్చువల్లీ అదొక రకమైన లవ్, అంటే ఎఫెక్షన్ అనమాట. వాళ్ళపైన ఉన్న ప్రేమ వల్ల వాళ్ళు ఎక్కువసేపు మాట్లాడకుండా ఉండలేరు, తనకి దగ్గరగా లేకుండా అసలు ఉండలేరు అనమాట. సో అది ఒక స్ట్రాంగ్ రిలేషన్కి దారితీస్తుంది అనమాట. ఫ్యూచర్లో కూడా అలాంటి వాళ్ళు కలిసి ఉండటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే గొడవలు అనేవి కామన్గా వచ్చినా కూడా నా గొడవలను మళ్ళీ మర్చిపోయి ఏం తెలియనట్టుగా రిలేషన్లో ఉంటూ ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళ రిలేషన్ ఎప్పటికీ స్ట్రాంగ్ ఉంటుంది, చాలా మంచి బాండింగ్ ఏర్పడుతుంది అనమాట వాళ్ళ మధ్య తెలియకుండానే. సో ఇక్కడ కూడా ఫిజికల్గా ఉండటం అనేది కూడా పార్ట్నర్స్ మధ్య చాలా ఇంపార్టెంట్గా తీసుకోండి. డిస్టర్బెన్సెస్ వస్తాయి పోతాయి, కానీ పార్ట్నర్తో కొద్దిసేపు టైం స్పెండ్ చేయటం కానీ, మాట్లాడటం కానీ, ఒక స్వీట్ మెమరీస్ గుర్తు చేసుకోవటం కానీ, సో ఫిజికల్గా దగ్గర అవటం కానీ, సో ఏదన్నా దానికి సంబంధించి ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా క్లియర్ చేసేసుకోవటం, మరి ఏమైనా సివియర్గా ఉంటే డాక్టర్ని కూడా కన్సల్ట్ అవ్వచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అంటే మరీ ఎక్కువగా ఉంటే చెప్తున్నాను, కానీ అవసరం లేదు. చిన్న చిన్న విషయాలని కూడా చాలామంది కొంచెం పెద్ద పెద్దగా చేసేసుకొని రిలేషన్ కట్ చేసుకుంటూ ఉంటారనమాట.
బట్ ఇది చాలా ఇంపార్టెంట్ అని మాత్రం చెప్తున్నాను. మీ ఫీలింగ్స్, ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏ మాత్రం కంట్రోల్ చేసుకోవద్దు, ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ చెయ్యండి. I think me partner ఎవరైతే ఉంటారో వాళ్ళతో చెప్పండి, తప్పు లేదు, ఆలోచించొద్దు. ఓకే, సో గైస్, నేను వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. కపుల్ రిలేషన్స్లో వస్తున్న ఒక డిస్టర్బెన్స్ అనమాట ఇది. సో వాళ్ళకి కొంచెం ఒక టిప్స్ లాగా, మోటివేషనల్ లాగా కూడా యూజ్ అవుతుందని ఈ పాయింట్స్ కొన్ని మీతో షేర్ చేసుకున్నాను అనమాట. మీకు ఈ వీడియో హెల్ప్ అయింది అనిపిస్తే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి, షేర్, కామెంట్ కూడా చేసేసేయండి. అండ్ తర్వాత నా లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా ఫాలో అవ్వాలని మీకు ఏమాత్రం ఇంట్రెస్ట్ ఉన్నా, మీ పర్సనల్గా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా షేర్ చేసుకోవాలి అనుకున్నా డెఫినెట్లీ ఇన్స్టాగ్రామ్లో మెయిల్లో కూడా మీరు ఇవ్వచ్చు అనమాట. ఖచ్చితంగా నేను చెక్ చేసి మీ అందరికీ రిప్లై ఇవ్వడానికి అయితే మాక్సిమం నేను ట్రై చేస్తూ ఉంటాను. రిప్లై ఇవ్వట్లేదు అని మాత్రం అనుకోవద్దు. ఎందుకు రిపీటెడ్గా మీరు రిప్లై ఇవ్వట్లేదు ఎందుకు అని కూడా కొంతమంది కామెంట్స్ పెడుతున్నారనమాట. అండ్ కన్ఫామ్గా అండి, ప్రాబ్లం ఉంది అంటే ఖచ్చితంగా నేను వాళ్ళ మెయిల్కి కానీ అండ్ ఇన్స్టాగ్రామ్లో మెసేజెస్ కానీ ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తూ ఉంటాను. సో అంతవరకు మీకు ప్రాబ్లం లేదు. సో నేను ఎందుకు ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నానంటే యాక్చువల్లీ నాకు ఇన్స్టాగ్రామ్ మెయిల్స్ వల్ల వచ్చే ప్రాఫిట్ అయితే ఏమీ ఉండదు, బట్ మీకు మీ ప్రాబ్లమ్ని షేర్ చేసుకుంటే మీకు కొంచెం ఫ్రీ అవుతారు. సో ఏదైనా సరే ఒక సొల్యూషన్ ఇస్తే కొంచెం మీ లైఫ్ కూడా బాగుంటుంది అనే థాట్తోనే నేను ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నాను, అంతేకాని అంతకుమించి ఏం లేదండి. అండ్ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా మీరు కామెంట్ చేయొచ్చు.